ఆ నిత్య రాజ్యమైనటువంటి పరలోక రాజ్యానికి చేరాలంటే ఒకే ఒక్క మార్గం ఉంది. ఆ ఒక్క మార్గం ఎవరంటే ప్రభుని యేసు క్రీస్తు వారు. హల్లెలూయా. ఆయన నిన్ను ప్రేమించున్న దేవుడు, నీ కొరకు వచ్చిన దేవుడు, నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, నీ కొరకు సిలువేయబడిన దేవుడు, నీ కొరకు మరణించి మరలా తిరిగి లేచి పరలోక రాజ్యానికి చేర్చుకుని మరలా నిన్ను తీసుకువెళ్ళేటువంటి ఏకైక దేవుడు ప్రభుని యేసు క్రీస్తు వారు. హల్లెలూయా. ఈ రోజు మనం ఎందుకు వచ్చామంటే ఆయన వెళ్ళమన్నారు మీ దగ్గరికి. ఎవరు వెళ్ళమన్నారండి? ఎవరైనా? యేసయ్యా. చెప్పండి ఎవరు? గట్టిగా చెప్పాలి ఎవరండి? ఇంకా గట్టిగా చెప్పాలి ఎవరు? యేసయ్య వెళ్ళమన్నాడు మీ దగ్గరికి ఈ రోజు. అందుకే అంత దూరమైన సరే మీ దగ్గరికి వచ్చాము. యేసయ్య అన్నాడు, ఇదిగో మీరు పేదలను కటాక్షించండి, మీరు ధన్యులు, ఇలా మారుమూల ప్రాంతాల్లో ఉన్న వారిని మీరు ఆదరించండి, వారికి సహాయం చేయండి అని యేసయ్య చెప్పాడు. కాబట్టి ఆయన మాట పట్టుకుని మీ ప్రాంతానికి వచ్చాము. నిశ్చయంగా దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను రక్షించి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.